Kaun Banega Crorepati 16వ season ఈ మధ్య ప్రారంభమైన విషయం తెలుసు కదా. ఎప్పటిలాగే ఈ షో ఆసక్తికరమైన ప్రశ్నలతో అటు కంటెస్టెంట్లను ఇటు షో చూసే వ్యూవర్స్ను అలరిస్తుంది. తాజాగా నరేషి మీనా అనే ఓ కంటెస్టెంట్ రూ. కోటి గెలిచేలా అనిపించిన స్పోర్ట్స్ కు సంబంధించిన ఓ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. ఇంతకీ ఆ ప్రశ్న ఏంటంటే, బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేస్తున్న KBC 16లో నరేషి మీనా అనే ఓ కంటెస్టెంట్ వచ్చారు. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న ఆమె స్టోరీ విని బిగ్ బి కూడా కంటతడి పెట్టాడు. ఈ షోలో వచ్చే ప్రైజ్ మనీతో తాను చికిత్స చేయించుకుంటానని ఆమె చెప్పడం విని అమితాబ్ కరిగిపోయాడు. ఆ చికిత్సకు అవసరమైన సొమ్ము తాను ఇస్తానని అతడు చెప్పడం విశేషం. అయితే నరేషి మీనా ఈ సీజన్లో తొలి కరోడ్పతి అయ్యేలా కనిపించారు. ఆమె ముందు రూ. కోటి విలువైన ప్రశ్న ఉంచాడు బిగ్ బి. కానీ ఆమె మాత్రం ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయింది. ఆ ప్రశ్న ఏంటంటే, వింబుల్డన్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో లీలా రావ్ దయాల్ ఎవరిని ఓడించి ఇండియా తరపున సింగిల్స్ మ్యాచ్ గెలిచి తొలి భారతీయురాలిగా నిలిచింది అని బిగ్ బి అడిగాడు. దీనికి ఇచ్చిన ఆప్షన్లు Lati Dad, Gladys Southwell, May Seton, Kitty Godfrey. సరైన సమాధానం ఏంటంటే, ఈ ప్రశ్న నరేషిని అయోమయానికి గురిచేసింది. ఆమె ఆప్షన్ బి, డి మధ్య ఏది సరైనదో తేల్చుకోలేక గేమ్ను క్విట్ చేసింది. దీంతో రూ. 50 లక్షలతో ఆమె సరిపెట్టుకుంది. క్విట్ అయిన తర్వాత ఏదో ఒక సమాధానం అంచనా వేయాల్సిందిగా అని అడగ్గా ఆమె ఆప్షన్ ఏ లాటీ డాడ్ పేరు చెప్పింది. కానీ ఆ సమాధానం తప్పని తేలింది. నిజానికి ఈ ప్రశ్నకు సరైన సమాధానం గ్లాడిస్ సౌత్వెల్. 1934లో జరిగిన వింబుల్డన్ ఛాంపియన్షిప్ లో లీలా ఈ ఘనత సాధించింది. ఆమె ఆ మరుసటి ఏడాది ఫ్రెంచ్ ఓపెన్లోనూ రెండో రౌండ్ చేరుకుంది. అసలు ఈ నరేషి మీనా ఎవరు అనే విషయాల్లోకి వెళ్తే, KBC 16 షోలో రూ. 50 లక్షలు గెలుచుకున్న కంటెస్టెంట్ నరేషి మీనాది రాజస్థాన్లోని సవాయ్ మాధోపూర్. ఆమె కథ విని షోలో ఉన్న వాళ్ళంతా ఎమోషనల్ అయ్యారు. ఓ చిన్న గ్రామం నుంచి ఈ స్థాయికి రావటమే కాదు, హాట్ సీట్ పై కూర్చుని రూ. కోటి ప్రశ్న వరకు వచ్చింది. అయితే 27 ఏళ్ల వయసున్నప్పుడే ఆమె బ్రెయిన్ ట్యూమర్తో బాధపడిందట. ఈ తాజా ఎపిసోడ్ గురువారం అంటే ఆగస్టు 22 టెలికాస్ట్ అయ్యింది. ప్రస్తుతం సోనీ లీవ్ OTTలోనూ అందుబాటులో ఉంది. ఇప్పటికే తన బ్రెయిన్ ట్యూమర్ కు చికిత్స చేయించుకున్న నరేషి మీనా ఈ వచ్చిన డబ్బులతోనూ మిగిలిన చికిత్స చేయించుకుంటానని చెప్పింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.